Shafi గారికి నమస్కారం అండి. మాది గుంటూరు, నా పేరు కోటేశ్వరరావు. నా ప్రశ్న ఏంటంటే, యేసువారికి సిలువ మరణం ఎంత మాత్రం ఇష్టం లేదని మీరు బైబిల్లో ఉందని చెప్తున్నారు. అదే బైబిల్లో యేసువారికి సిలువ మరణం, అదే బైబిల్లో శైతానికి కూడా ఇష్టం లేదు యేసువారికి ఆ మరణం అని చెప్పేసి మత్తయి సువార్త 16 అధ్యాయం 23 వాక్యంలో పేతురు ద్వారా తెలియజేసింది. అప్పుడు యేసువారు అన్నారు, సాతానా నా వద్ద నుంచి వెళ్ళిపోండి అన్నారు. అంటే దీనికి ఆన్సర్ చెప్పాల్సిందిగా నేను కోరుచున్నాను.
సోదరులు ప్రశ్న అడిగారు, మరి యేసువారికి శిలువ మరణం అనేది ఇష్టం లేదని చెప్పారు. అవును, యేసువారికి శిలువ మరణం అనేది ఇష్టం లేదు. అయితే సాతానుకు కూడా ఇష్టం లేదని బైబిల్లో ఉందంటున్నారు. బైబిల్ ఎక్కడుందని చెప్తున్నారు మీరు?
మత్తయి సువార్త 16:23 పేతురు ద్వారా అంటే ఇప్పుడు యేసువారు సాతానా నా వద్ద నుంచి వెళ్ళిపోండి.
అచ్చా, పేతురు ద్వారా ఏదైతే సాతాను చెప్పించాడు అని అంటున్నారో, యేసువారు శిలువ మరణం గురించి చెప్పేటప్పుడు పేతురు వచ్చి అభ్యంతర పెడతాడు, ఇది నీకు సంభవించకూడదు అని చెప్పేసి. అప్పుడు యేసువారు అంటారు, సాతానా వెనకకు పొమ్ము అని చెప్పేసి గద్దించడం జరిగింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, మరి ఈ విషయంలో సాతాను కూడా ఇష్టం లేదు అనేది మీరు చెప్తున్నారో, మరి సాతానికి ఇష్టం లేకపోతే శిలువ మరణం కోసము యూదులు ప్రయత్నం చేసేటప్పుడు యూదాలో సాతాను ప్రవేశించి సాతాను ఎందుకు పట్టించే ప్రయత్నం చేశాడు? మొదటి విషయం, సాతాను యూదాలో ప్రవేశించి యేసును పట్టించే ప్రయత్నం చేశాడు, మొదటి విషయం. మరి యూదులు అవిశ్వాసులు, దుర్మార్గులు నుండి వారు కూడాను అవిశ్వాసులు కూడా యేసును చంపాలని ప్లాన్ చేయడం జరిగింది. మరి యేసువారి విషయంలో చూసుకుంటే సాతానికి ఇష్టం లేదు అంటే యేసువారికి ఇష్టమా? యేసువారికి కూడా శిలువ మరణం అనేది ఇష్టం లేదు. ఎలాగా? యేసువారిని పట్టుకునే టైంలో వారు పారిపోయే ప్రయత్నం చేశారు, తప్పించుకుని పారిపోయారు, శిలువ మరణాన్ని రక్షించమని ప్రార్థనలు చేశారు. కాబట్టి యేసువారికి శిలువ మరణం అనేది ఇష్టం లేదు, సాతాను యొక్క పన్నాగం. అందుకే ఆ ఘడియ ఏదైతే ఉందో అంధకార ఘడియ అనేసి అక్కడ తెలియజేయడం. లూకా సువార్త 22వ అధ్యాయం 53వ వాక్యంలో యేసుని పట్టుకునే ఘడియ ఏదైతే ఉందో అది అంధకార సంబంధమైన ఘడియ, అది సాతానుకు సంబంధించిన ఘడియ అని స్పష్టంగా యేసువారు తెలియజేశారు. అసలు వాస్తవానికి జరిగింది ఏంటంటే, లేఖనాలు ఏవైతే ఉన్నాయో యేసువారు తెలియజేస్తారు, రాయబడి ఉండినట్టుగా నేను ముందుకు వెళ్ళుచున్నానని చెప్తారు మనుష్య కుమారుడు. ఉదాహరణకి మత్తయి సువార్త 26వ అధ్యాయం 24వ వాక్యంలో చూసినట్లయితే ఏదైతే జరుగుతుందో రాయబడి ఎలా అయితే ఉందో అదే విధంగా జరుగుతుందని చెప్పారు. ఎక్కడ రాయబడి ఉంది? లేఖనాల్లో. ఉదాహరణకు చూసుకున్నట్లయితే లేఖనాల్లో ఏమని రాయబడి ఉంది? 22వ కీర్తనలో చూసుకుంటే 6వ వాక్యంలో యేసువారిని వాళ్ళందరూ తృణీకరించాలి ప్రజలు అని ఉంది. యేసువారు తృణీకరించబడ్డారు, ప్రజలందరూ యేసువారిని అసహించుకోవాలని రాయబడి ఉంది, యేసువారు అసహించుకోబడ్డారు. కీర్తన గ్రంథము 22వ అధ్యాయము 11వ వాక్యంలో యేసు శ్రమలు అనుభవించాలి అని రాయబడి ఉంది, యేసువారు శ్రమలు అనుభవించారు. అదే కీర్తన 22వ అధ్యాయం 18వ వాక్యంలో మీరు చూసినట్లయితే యేసువారు వస్త్రాలు వారు పంచుకుంటారు, అంగీకరు చీట్లు వేస్తారని ఉంది. ఆ విధంగా జరిగినట్టుగా ఉంది. ఆ తర్వాత చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథం 22వ అధ్యాయం 20 వాక్యంలో యేసువారు తను రక్షించని ప్రార్థన చేసినట్టుగా ఉంది. యేసువారు ప్రార్థన చేసినట్టుగా కొత్త నిబంధనలు కనబడుతుంది. ఆ తర్వాత అదే కీర్తన గ్రంథం 22వ అధ్యాయం 21 వాక్యంలో యేసు రక్షించబడ్డారు అన్నట్టుగా లేఖనాలు ఉన్నాయి, రక్షించబడ్డట్టుగా కొత్త నిబంధనలు కూడా ఉంది. ఏదైతే పాత నిబంధన లేఖనాలు ఉన్నాయో ఆ లేఖనాల్లో రాయబడినట్టుగానే ముందుకు జరుగుతుంది.
అసలు జరిగే విషయం ఏమిటి? కీర్తన గ్రంథం 40వ అధ్యాయం 14వ వాక్యంలో యేసును చంపాలి అని ప్రయత్నం చేసిన వారు ఆ విషయంలో భ్రమపడతారనుంది. భ్రమపడ్డారు కూడాను. యేసువారు శిలువ మీద మరణించలేదు, కానీ యేసువారు చనిపోయారని భ్రమకి గురి చేయబడ్డారు అక్కడ ఉండే యూదులు. అసలు యేసుని చంపాలని సాతాను ఏదైతే ప్రయత్నం చేశాడో సాతాను ప్రయత్నంలో సాతాను ఓడిపోయాడు. యేసును చంపాలన్న విషయంలో సాతాను ఓడిపోయాడు, కానీ చనిపోయాడని ప్రచారం చేయడంలో మాత్రం సాతాను గెలిచాడు. వాస్తవానికి యేసు చనిపోలేదు. యేసుకి నీ సిలువ మీద చంపాలన్నది సాతాను ఇష్టము, యేసుకి ఇష్టమైన విషయం కాదు. మీ ప్రశ్నకు సమాధానం లభించిందని ఆశిస్తున్నాను.